రామాయంపేట పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ఆయన ప్రధానమంత్రి కాగానే ఆయన దృష్టి అంతా మన దేశం, దేశ సైనికుల పైన పెట్టడం జరిగింది. మరి అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు మరి హిమాలయ పర్వతాలకు పోయి సైనికులను ఉత్తేజపరుస్తూ వాళ్లకు ఉత్తేజాన్ని నింపిన మహనీయుడు మన ప్రధానమంత్రి గారు. మరి గత చాలా సంవత్సరాల నుంచి కూడా పాకిస్తాను గుండాలు, పాకిస్తాన్ టెర్రరిస్టులు మరి మన యొక్క భారతదేశం పైన ఎన్నో కుట్రలు పంపుతూ మన హిందూ మతాన్ని కానీ భారతదేశ చరిత్రను చెడపాలని ఎన్నో ప్రయత్నాలు చేసిరు. ఆ కుక్కలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మరి ఏమి కూడా వాళ్ళ పప్పులు ఉడకలేదు. మరి మొన్న కూడా మనం చూసుకున్నట్టయితే పహల్గాం ప్రాంతంలో మరి ఇరవై ఐదు మంది భారత పౌరులను అతి దారుణంగా, అతి కిరాతకంగా, అతి దగ్గరగా కాల్చి సంగ కాల్చి చంపిన సంగతి మనందరికీ తెలిసిందే. దానికోసమని నరేంద్ర మోడీ గారు మరి అప్పుడే సమావేశం ఏర్పాటు చేసి ఈ కుక్కల పని పట్టాలి అని మరి సమావేశం నిర్వహించడం జరిగింది. అదే రాత్రి అర్ధరాత్రి మరి ఇద్దరే ఇద్దరు నారీమణులను మరి పాకిస్తాన్కు పంపి వంద మంది టెర్రరిస్టులను మరి కాల్చి చంపడం జరిగింది. మరి వాళ్ళు ఒక ఇద్దరు నారీమణులు, మరి నారీమణులకు కూడా ఆపరేషన్ సింధూర్ అని పెట్టడం ఎందుకంటే మన దేశ మహిళల యొక్క బొట్టును చెడగొట్టిరు కాబట్టి ఒక మంచి పేరు సెలక్షన్ చేసి మరి ఆపరేషన్ అనే సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి మరి పాకిస్తాన్కు పంపి ఆ కుక్కలనందరినీ కూడా కాల్చి రావడం జరిగింది. మరి పాకిస్తాన్లో కూడా ఏ పౌరునికి కూడా ఇబ్బంది కలగకుండా టెర్రరిస్టులు ఎక్కడెక్కడైతున్నారో వాటి స్థావరాల పైననే కేవలము ఒక ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు నిమిషాల పరిధిలోనే ఇంత పెద్ద మరి భారతదేశం యొక్క చరిత్రను, భారతదేశం యొక్క ఘనతను మరి ప్రపంచానికి చాటిన ఏకైక నాయకుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
మరి చాలా మంది కూడా భారతదేశంలో ఉంటూ, భారతదేశం తిండి తింటూ, భారతదేశం బట్ట కడుతూ ఈ కుక్కలంతా కూడా మరి పాకిస్తాన్కు మరి ఇక్కడి సమాచారం పంపుతురు. వీళ్ళ పని పట్టాలంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉన్న నాడే, మరి మన దేశ చరిత్ర మనం తెలుసుకున్న నాడే, మన దేశభక్తి మనకు ఉన్నప్పుడే ఇలాంటివి సాధ్యమవుతాయి. మరి నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రపంచానికి ఒక ఆదర్శ పురుషుడు అయిందనే సంగతి మనందరికీ తెలిసిన సంగతి. మరి బయట నుంచి ఆయుధాలు మనం కొనుగోలు చేసినట్టయితే ఆ ఆయుధం ఎలా ఉంటుందో కూడా మరి పనిచేస్తుందా పనిచేస్తలేదా అనే ఆలోచన చేసి మరి నరేంద్ర మోడీ గారు మేడ్ ఇన్ ఇండియా ఏదైతే ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నీ కూడా మన దేశంలోనూ తయారు చేసి మన దేశం యొక్క సత్తా ఏంటిదనేది ఈ ప్రపంచానికి సాటిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి ఇలాంటి దేశంలో మనమందరం కూడా మరి హాయిగా జీవిస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్టయితే ప్రపంచంలో ఎన్నో దేశాలు ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయినాయి, కానీ మనకు ఆ పరిస్థితి లేదు. కేవలము మన నాయకుడు, మరి గొప్ప నాయకుడు, ముందు చూపున్న నాయకుడు, అలాంటి నాయకుడు ఉండడు కాబట్టే మనం ఈరోజు భారతదేశంలో హాయిగా బతుకుతున్నాం. గల్లా ఎగిరేసుకొని మనం ఈ భారతదేశంలో తిరుగుతున్నాం. ఇవాళ ప్రపంచంలో భారతదేశం ఏంటిదనేది మనం తెలుసుకో.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.